రాజధాని అమరావతిలో స్థలాలు తీసుకున్న కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలు నిర్మాణాలు పూర్తి చేసేందుకు వాటికి రెండేళ్లు గడువు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యమంత్రి అధ్యక్షతన రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డిఏ ముప్పై ఆరవ అథారిటీ సమావేశం శుక్రవారం సచివాలయంలో జరిగింది. అమరావతి విధ్వంసమే లక్ష్యంగా ఐదేళ్లలో సాగిన జగన్ ప్రభుత్వ అరాచకంతో జరిగిన నష్టాన్ని సరిదిద్ది మళ్లీ రాజధాని నిర్మాణాన్ని పూర్తి స్థాయిలో పరుగులు పెట్టించే దిశగా అథారిటీ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాజధానిలో భూ కేటాయింపులు చేసిన నూట ముప్పై సంస్థలతో వెంటనే సంప్రదింపులు జరపాలని పురపాలక శాఖ మంత్రి పి నారాయణను, సిఆర్డిఏ అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గతంలో చేసిన కేటాయింపులపై పునఃసమీక్ష జరపాలని, ఆసక్తి ఉన్న పెట్టుబడులు పెట్టగలిగే సంస్థలకే అవకాశం ఇవ్వాలని స్పష్టం చేశారు. అమరావతిని విద్యా కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఎలాంటి సంస్థలను ఆహ్వానించాలన్న అంశంపై లోతైన చర్చ జరిగింది. బిట్స్ లాంటి ప్రఖ్యాత సంస్థలను ఆహ్వానించాలని ముఖ్యమంత్రి సూచించారు. మొత్తం పన్నెండు అంశాలపై చర్చించారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలతో సంప్రదింపులు జరిపి వాటి కార్యాలయాలను వీలైనంత త్వరగా అమరావతిలో ఏర్పాటు చేసేలా చూసే బాధ్యతను ఎంపీలకు అప్పగించనున్నారు. సమావేశంలో తీసుకున్న నిర్ణయాల్ని మంత్రి నారాయణ విలేకరులకు తెలిపారు. అమరావతిలో అంకుర ప్రాంత అభివృద్ధికి సింగపూర్కు చెందిన అసెండాస్, సింగ్ బ్రిడ్జ్, సెమ్కార్న్ సంస్థల కన్సార్టియంతో సంప్రదింపులు జరపాలని అథారిటీ సమావేశంలో నిర్ణయించారు. రాజధానిలోని సీడ్ డెవలప్మెంట్ ఏరియాలోని పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలను అంకుర ప్రాంతంగా అభివృద్ధి చేసి పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు ఆ కన్సార్షియంను స్విస్ ఛాలెంజ్ విధానంలో మాస్టర్ డెవలపర్గా అప్పటి ప్రభుత్వం ఎంపిక చేసింది. వైకాపా అధికారంలోకి వచ్చాక ఆ కన్సార్షియంను బెదిరించి ఒప్పందం రద్దు చేసింది. రాజధానికి భూ సమీకరణలో భూములిచ్చిన రైతులకు పదేళ్ల పాటు వార్షిక కౌలు చెల్లింపు ఈ ఏడాదితో ముగుస్తుంది. ఇంకా వారికి స్థలాలు అభివృద్ధి చేసి ఇవ్వలేదు కాబట్టి మరో ఐదేళ్ల పాటు వారికి కౌలు చెల్లించాలని అథారిటీ నిర్ణయించింది. ఏటా పది పర్సెంట్ చొప్పున కౌలు పెంచడం మాత్రం ఉండదు. రాజధానిలో భూమి లేని పేదలకు చెల్లిస్తున్న పింఛను కూడా మరో ఐదేళ్ల పాటు ఇస్తారు. పనులు చేసుకుంటున్న వారికి నిలిపివేసిన పింఛన్లను పునరుద్ధరించడంపై కేబినెట్లో చర్చించి నిర్ణయిస్తారు. రాజధానిలోని కృష్ణా కరకట్ట రోడ్డును నాలుగు వరుసలుగా నిర్మించాలని అథారిటీ నిర్ణయించింది. ఆ మేరకు గతంలో డిజైన్లు సిద్ధం చేసి టెండర్లు పిలిచారు. జగన్ అధికారంలోకి వచ్చాక రెండు వరుసల రోడ్డు సరిపోతుందంటూ జన జలవనరుల శాఖకు ఆ బాధ్యత అప్పగించారు. ఆ పనులు అర్ధాంతరంగానే ఆగిపోయాయి. ఆ రోడ్డును గతంలో డిజైన్ చేసినట్లే టెండర్లు పిలిచి వీలైనంత త్వరగా పనులు చేపట్టాలని సీఎం ఆదేశించారు.
రాజధానిలోని సీడ్ యాక్సెస్ రహదారిని మొదట చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానం చేయాలని అప్పట్లో అనుకున్నారు. ఇప్పుడు రాజధానిలోని E five, E eleven, E thirteen, E fifteen రోడ్లను జాతీయ రహదారితో అనుసంధానిస్తారు. సిఆర్డిఏ ఆధ్వర్యంలో తలపెట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టు హ్యాపీనెస్ట్కి త్వరలో టెండర్లు పిలుస్తారు. రాజధానిలో మధ్యతరగతి వర్గాలకు ఏ ఎంఐజీ, ఎల్ఐజీ ఇళ్లు కట్టించాలని సీఎం ఆదేశించారు. మాస్టర్ ప్లాన్కు విఘాతం కలిగించేందుకు వైకాపా ప్రభుత్వం రాజధానిలో ఏర్పాటు చేసిన ఆర్ ఫైవ్ జోన్పై కేబినెట్లో చర్చించి నిర్ణయిస్తారు. సీడ్ యాక్సెస్ రోడ్డును పూర్తి చేసేందుకు అవసరమైన భూమిని భూసేకరణ విధానంలోనే తీసుకుంటారు. రాజధాని రైతులకు ఇచ్చిన ప్యాకేజీనే ఇక్కడ ఇస్తారు. రాజధాని పనులు ముమ్మరంగా జరుగుతున్నప్పుడు సిఆర్డీఏలో ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఉద్యోగులు ఉండేవారు. వైకాపా ప్రభుత్వం వారిని రెండు వందల నలభై తొమ్మిది కుదించింది. ఇప్పుడు మళ్ళీ ఏడు వందల డెబ్బై ఎనిమిది మందిని తీసుకుంటారు. గతంలో నలభై ఏడు మంది కన్సల్టెంట్లు ఉండేవారు. వారిలో పదిహేను మందికి పని పూర్తయినందున ముప్పై రెండు మంది సేవలను పునరుద్ధరిస్తారు. సిఆర్డిఏ పరిధిని ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లుగా అప్పట్లో ప్రభుత్వం ఖరారు చేసింది. ఆ మొత్తం ప్రాంతానికి ముసాయిదా ప్రణాళిక సిద్ధమైంది. వైకాపా అధికారంలోకి వచ్చాక సిఆర్డిఏ పరిధిని ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు పాయింట్ రెండు నాలుగు చదరపు కిలోమీటర్లకు తగ్గించింది. సిఆర్డిఏ నుంచి కొన్ని ప్రాంతాలను తొలగించి కొత్తగా పల్నాడు, బాపట్ల డెవలప్మెంట్ అథారిటీలు ఏర్పాటు చేసింది. ఇప్పుడు సిఆర్డిఏ పరిధిని మళ్లీ ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు పాయింట్ ఆరు తొమ్మిది చదరపు కిలోమీటర్లకు పునరుద్ధరిస్తారు. రాజధాని అమరావతి పరిధిని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లుగా గతంలో ఖరారు చేసి మాస్టర్ ప్లాన్ రూపొందించగా జగన్ ప్రభుత్వం దాన్ని నూట అరవై మూడు చదరపు కిలోమీటర్లకు కుదించింది. రాజధాని పరిధిలోని పెనుమాక, ఉండవల్లి, నిడమర్రు, కురగల్లు, బేతపూడి గ్రామాల్ని మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోకి తీసుకొచ్చింది. ఇప్పుడు మళ్లీ ఆ గ్రామాన్ని రాజధానిలోకి తెస్తూ అమరావతి పరిధిని రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లకు పునరుద్ధరిస్తూ అథారిటీ నిర్ణయం తీసుకుంది. కృష్ణానదిపై ఓఆర్ఆర్, ఐఆర్ఆర్, తూర్పు పశ్చిమ బైపాస్లకు వచ్చే ఆరు బ్రిడ్జిలను ఐకానిక్గా నిర్మించాలని సీఎం ఆదేశించినట్టు నారాయణ తెలిపారు. ప్రస్తుతం పశ్చిమ బైపాస్కు బ్రిడ్జి నిర్మాణంలో ఉందని, అది కాకుండా మరో ఐదు బ్రిడ్జిలు వస్తాయని ఆయన చెప్పారు. ఇన్ని బ్రిడ్జిలు రానున్న నేపథ్యంలో గతంలో అటు అబ్రి ఇబ్రహీంపట్నం నుంచి ఇటు అమరావతికి తలపెట్టిన ఐకానిక్ బ్రిడ్జ్ అవసరమా లేదా అన్న దానిపై అధ్యయనం చేసి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రాజధానిలో నిర్మించిన భవనాలు, ఐకానిక్ భవనాల పునాదులు ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉండిపోయినందున వాటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దానిపై హైదరాబాద్, మద్రాస్ ఐఐటీల నిపుణులు అధ్యయనం చేస్తున్నారని, వారి నివేదిక ఆధారంగా భవిష్యత్ కార్యాచరణ నిర్ణయిస్తామని తెలిపారు.
రాజధానిలోని కంప తొలగింపు పనులను నెల రోజుల్లో పూర్తి చేయాలని సిఆర్డిఏ నిర్ణయించింది. ఈ పనులకు సంబంధించి టెండర్ నాగార్జున కన్స్ట్రక్షన్స్కు దక్కింది. గత ఐదేళ్లలో అమరావతిలో అడ్డదిడ్డంగా పెరిగిన కంప చెట్లను తొలగించేందుకు సిఆర్డిఏ గత నెలలో ముప్పై పాయింట్ ఎనిమిది కోట్లతో టెండర్లు పిలిచింది. దీనికి ఎన్సీసీఎల్, మేఘా బిడ్లు దాఖలు చేశాయి. శుక్రవారం జరిగిన ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశంలో ఎన్సీసీఎల్ బిడ్కు ఆమోదముద్ర పడింది. యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించి నెల రోజుల్లో పూర్తి చేయాలని సిఆర్డిఏ గడువు విధించింది.